హలో
హలో దేవి, ఇదో
చెప్పు.
దేవిని పట్టుకుని అక్క అంటారా?
ఎందుకుంటా?
Babbu అంటే నాకు ఇష్టం, నేను ఆయనతోనే ఉంటా, వాళ్ళ ఇంట్లోనే ఉంటా.
నీకు నేను చెప్పిన మాటలు నేను గుర్తులేవా?
మాట్లాడదాం అనుకుంటున్నా. ఈమె మస్తు ఏడుస్తుంది అక్క, Babbu వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అని.
నాకు
ఏడవకు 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 ఏడవకు.
వాళ్ళ మమ్మీ కూడా ఇప్పుడు వాళ్ళ మమ్మీ కూడా ఫోన్ చేసి చెప్పిన.
వాయిస్ అయితే అసలు క్లియర్ లేదు, చాలా లాగ్.
వాళ్ళ మమ్మీ కూడా చెప్పిన నేను వస్తా అని, రమ్మన్నది. నాకు ఎవ్వరు వద్దన్నా, ఇయ్యా నేను.
సరే బాబుకి
ఇయ్యా నేను, ఇయ్యా నేను.
ఆంటీకి ఆల్రెడీ ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా.
నేను ఇంకొక కూతురు.
ఇద్దరు కూతురు ఎందుకు?
కూతురు కాదు, కోడలైతా.
అత్తలేని కోడలుత్తమురాలు ఓరమ్మా, కోడలేని అత్త గుణవంతు. ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు.
జర మెల్లగానే మా కప్ప గొంతు లెక్క చూపు.
ఈరోజు
ఈమె మొత్తం ఇంటికి పోయింది ఇలా.
సరే ఆగు, ఫస్ట్ మాట ఏంది చెప్దాం. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Sonam వాళ్ళ అక్కకి నిజంగా తెలియదు, నేను నిజంగా చెప్తున్నా.
మాకు నిజంగా తెలియదు వీడియో, నువ్వు చెప్పు జల్దీ.
వీడియో ఏంటంటే
మస్తు ఓవర్ చేస్తుంది మా.
అన్నీ ఓకే కానీ ఈరోజు ఆమె ముఖం ఎట్లా అనిపిస్తుంది?
పెండ.
లిప్స్టిక్ లేదు, ఏం లేదు.
లిప్స్టిక్ లేదు, ఆమె అడుక్కోదా లిప్స్టిక్?
న్యాచురల్ బ్యూటీ అక్క.
ఇది
ఇది
అది ఇప్పుడు Sonam
ఆడ ఏమంటారు, టైం వన్ కాడ గుడాలు అమ్ముకున్నారు అనుకుంది. న్యాచురల్ బ్యూటీ అంటే.
న్యాచురల్ బ్యూటీ అంటే ఇది.
నువ్వు నా పక్కన కూర్చొని పల్లీలు అమ్ముకో.
అమ్ముతా, నాకేం పల్లీలు అమ్మనికి కూడా ఒక వృత్తే అది. అట్లాంటి వాళ్ళని ఇన్సల్ట్ చేస్తుంది ఈమె.
నేను ఇన్సల్ట్ చేయాలి, నేను కూడా అమ్ముతాను కదా గుడాలు.
సరే సరే, గుడాలు అమ్ముకో.
నీ గుడాల ముఖం నన్ను ఆపు.
ఇప్పుడు
కరెక్ట్ చెప్పినావు బాయ్, నువ్వు ఫ్లోలోనైనా మస్తు చెప్పినావు. ఆ చెప్పురి.
Sonam వాళ్ళ అక్కకి Prank Call చేస్తుంది.
నేను చేస్తా Sonam వాళ్ళ అక్కకి Prank Call.
ఎందుకు చేస్తావు?
వచ్చానే ఫోన్ చేస్తా.
మా అక్కకి పెళ్ళి అయిపోయింది.
ఏ దానికా
బబ్బుతోనే ఉంటా, ఇంటికి రాను అన్నమాట. రాను అని గొడవ చేస్తుంది.
పనులు చెయ్యను.
నువ్వు అట్లాంటి ఎందుకు చేస్తావురా?
మొహం చూపెట్టు. నువ్వు వేరేటి చేస్తావు.
చెయ్యి, కాల్ చేయి మీ అక్కకి. లాక్ ఓపెన్ చేయి గంగు.
ఆడక్క నంబర్ నా దగ్గర ఎందుకు ఉంటుంది పిల్ల?
అయ్యా నాకు తెలియదు ఆ నెంబరు.
నీకు తెలుసా? నా స్విచ్ ఆఫ్ అయితే 1% ఛార్జింగ్. మళ్ళీ ఎందుకు లేట్ అవుతుంది చూపు.
ఎవరైనా ఫోన్ ఇవ్వండి.
ఓకే
వాల్ పేపర్ చూపించుకొని
కరెక్ట్ కరెక్ట్.
అన్న ఫోన్. వాళ్ళ అక్కకి పెళ్ళి అయిపోయింది, నువ్వు అన్ని తప్పుడు మాటలు మాట్లాడకు.
సిమ్
కుడుతుందా లక్క?
అవును, దమ్మడి దిమ్మడి కొడుతుంది.
అలాగ మాకు
ముందే వాళ్ళ అక్క జిమ్కి పోతుంది.
ఏ లే వద్దులే.
చెప్పు.
హలో.
హలో దేవి. ఇదో.
చెప్పు.
దేవిని పట్టుకుని అక్క అంటారా?
దేవి, నేను ఇంటికి రాను.
ఏంది?
ఇంటికి.
నీ వాయిస్ క్లియర్ లేదు. నువ్వు సిగ్నల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వచ్చి మాట్లాడు.
దేవి, హలో. నేను ఇంటికి రాను దేవి.
ఎందుకు?
Babbu తోనే ఉంటా. Babbu వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా నేను.
ఆ? ఏంది?
అమ్మో, తిడుతుంది.
నవ్వక నవ్వక మాట్లాడేం కాదు.
దేవి.
నాకు నువ్వు మాట్లాడేది ఏం వినిపించట్లేదు సోను.
నేను Babbu తోనే ఉంటా. Babbu వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా, ఇంటికి రాను.
ఎందుకు?
ఏమో, వాళ్ళ ఇంటికి పోతున్నా నేను. నేను వాళ్ళతోనే ఉంటా.
ఎందుకు?
Babbu అంటే నాకు ఇష్టం.
సరే, నేను తాతని తీసుకొని చిన్న మామని తీసుకొని వస్తున్నా. Babbu వాళ్ళ ఇంటికి వస్తున్నా. ఎందుకుంటా?
Babbu అంటే నాకు ఇష్టం. నేను ఆయనతోనే ఉంటా, వాళ్ళ ఇంట్లోనే ఉంటా.
నీకు నేను చెప్పిన మాటలు నేను గుర్తులేవా?
గుర్తున్నాయి, కానీ నేను వెళ్ళిపోతా వాళ్ళ ఇంటికి. నాకు టార్చర్ అవుతుంది ఇంట్లో ఉంటే. Babbu వాళ్ళ మమ్మీ నన్ను మంచిగా చూసుకుంటుంది.
ఏం టార్చర్ అవుతుంది?
ఏమో, నేను Babbu వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా.
ఎందుకు అట్లా?
నాకు మీరు ఫ్రీడమ్ ఇస్తలేరు ఇంట్లో.
ఏం ఫ్రీడమ్ కావాలా?
1947లో వచ్చింది చూడు అదాను.
గమనరా.
90.
ఏం ఫ్రీడమ్?
నన్ను ఫోన్ యూజ్ చేయనిస్తలేరు మీరు.
ఫోన్ మంచిదా? ఫోన్ మంచిదా మనిషికి?
అదే మామూలుగా రీల్స్ చూసుకొని కూడా ఇయ్యవు కదా దేవి నువ్వు.
చదువు ఏం చదువుతున్నావు?
Ninth class.
చదువుకోవడానికి అడిగినావా నువ్వు?
నైన్త్ క్లాస్ చదువుతున్నా.
ఆ?
నైన్త్ క్లాస్ చదువుతున్నా, తెలియదా?
చదువుకోవడానికి ఫోన్ అడగడానికి రాదు. రీల్స్ చూడడానికి ఫోన్ అడుగుతావా?
అదే చదువుకుంటే రీల్స్ చేసుకుంటే అవుతుంది నాకు.
అవును, నువ్వు ఒక్క రోజున నీ నైన్త్ క్లాస్ పోర్షన్ ఏముంది అని చెప్పేసి యూట్యూబ్ లో సెర్చ్ చేసి నువ్వు ఒకసారైనా చదివినావా?
నేను చదువుకుంటే చదువుకుంటా, లేదంటే లేదు.
నీకెందుకు?
చదువుకుంటే చదువుకుంటా,
లేదంటే లేదు, నీకెందుకు?
లేకపోతే ప్రేమిస్తా.
నీకెందుకా?
ఆ,
ఇప్పుడు నువ్వు తిండి కానీ బట్టలు కానీ ఎవరిని అడుగుతావు?
Babbu ని.
Babbu ని అడుగుతావా?
ఆ.
చెప్పి Babbu తో.
ఆడికే డ్రైవర్లు కొనుక్కొని పైసలు లేవు.
మళ్ళీ వచ్చినావా ఇక?
బబ్బుతో చెప్పి నేను వస్తున్నా ఇప్పుడు. నేను విజయ్ వస్తున్నాం, చిన్న తీసుకొని వస్తున్నాం.
ఏం అవసరం లేదు, నేను నీ ఒక్కదాంతోనే మాట్లాడు. చింటు మామ అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అదే మేము సరే అవసరం లేదంటున్నావు కదా, ఒక్క మాట
ఫోన్ చేసింది నీకు కదా దేవి, ఎవరికైనా చెప్పేదంటే నీకు చెప్పాలి కాబట్టి నేను నీకు చెప్తున్నా.
నేను నాకు చెప్పాలని అంటే నువ్వు డైరెక్ట్ ఇంట్లో వాళ్ళందరికీ పేరు పైన చెప్పని అవసరం లేదు. నాకు చెప్తే నేను వాళ్ళకి చెప్పుకుంటా అని చెప్పేసి నాకు చెప్పమనేది.
మీకేమన్నా న్యాయమా? చిన్నపిల్ల అట్లా మాట్లాడుతుంది
అందరి దగ్గర మాట్లాడి తీసుకొచ్చి మాట్లాడతాను Babbu వాళ్ళతో. ఒకసారి బబ్బుకి ఫోన్ నేను మాట్లాడతా బబ్బుతోని.
Babbu అందుకో మాట్లాడు మాట్లాడు.
బబ్బుకి సంబంధం లేదు.
నువ్వు చెప్పడం కాదు, బబ్బుని చెప్పమను.
సరే ఇదో Babbu మాట్లాడు Babbu.
హలో.
హలో.
అక్క.
ఏంటిది Babbu ఇదంతా?
ఏమో అక్క, ఇక ఈమె దమ్దమ్ చేస్తుంది, నేనేం చెప్పలేను.
నువ్వే కదా Babbu వెళ్ళిపోదామన్నాను.
ఆమంటే కొంచెం ఆవేశంగా ఆలోచిస్తుంది.
తెలియలేదు,
నువ్వైతే మెచ్యూర్డ్ కదా, నీకు తెలుసు కదా.
అవునక్క, నేను
నేను నీకు ఆల్రెడీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసిన కదా.
అవునక్క, అందుకే నీకు చెప్తున్నా.
సిచ్యువేషన్ ఏంటిది అనేది, ఎట్లా ఉండాలి ఏంటిది అనేది కూడా చెప్తున్నా కదా.
అందుకే నీకు చెప్తున్నా, అవునవును.
చూడు మరి చెప్పు ఆమెకి.
నాకు కావాలక్క, నాకు ఆమె ఇష్టమని అనరా.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు చెప్తే ఇంట్లో వాళ్ళకి అర్థం కాదు, బయట వాళ్ళకి అర్థం అవుతుంది.
అవును,
అట్లా నేను సిచ్యువేషన్, ఆమె మెంటాలిటీ
Babbu నువ్వు నాటకాలు చేయకు.
అను ఏ అను
ఎట్లా మెచ్యూర్డ్ గా ఆలోచించాలా, ఎట్లా ఉండాలా అనేది నేను ఆల్రెడీ నీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసిన.
అవునక్క, ఇక ఈమె కూడా అంటుంది కదా, నాకు కూడా ఇష్టమే, నేనేం చేయలేను ఇంకా.
ఏం చేయాలంటే ఏం చేస్తావు?
ఈమెకి చెప్పండి అక్క మీరే.
ఏడవకుర్రా, ఎందుకు ఏడుస్తున్నావు?
2 నిమిషాలు పడుతుంది ఆమెకు చెప్పాలంటే.
ఆమె వింటలేదు కదా అక్క, నేను వాళ్ళు ఎంత కొట్టినా అయినను, ఏం చేసినా అయినను, ఎంత కొట్టినా అయినను.
అదంతా కాదు, నువ్వే ఫ్రెండ్లీగా
ఒకటి చెప్పు, ఒకటి చెప్పు, ఒకటి చెప్పు, ఒకటి చెప్పు.
గంగనకి ఇస్తే మాట్లాడాను.
అను అనరా బై, నువ్వు బెస్ట్.
ఏమన్నా చెప్పు అక్క, నాకు ఆమె అంటే ఇష్టం అక్క, నేను మా ఇంటికి పట్టుకోతాను.
గంగుకి Babbu మాట్లాడు.
అను.
ఇగో సరే అక్క, ఇగో ఏమన్నా ఇగో ఈ గంగన కూడా సపోర్ట్ చేస్తుంది, జర గంగనతో మాట్లాడు.
నీ వాయిస్ చాలా చిన్నగా వస్తుంది.
ఒకసారి గంగనతో కూడా మాట్లాడక్క, ఈయన సపోర్ట్ చేస్తుండు కొంచెం ఈమెకి, ఈమెకి అర్థమైతలేదు.
ఎవరు సపోర్ట్ చేస్తారు?
గంగన్న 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 గంగన్న
గంగన్న సపోర్ట్ చేస్తుండా? చెయ్యడు గంగన్న సపోర్ట్.
హలో,
నాతో మాట్లాడమను, సపోర్ట్ చేస్తుంది కదా, ఒకసారి నాకు నన్ను కన్విన్స్ చేయమను.
చేస్తా ఒక్క నిమిషం. హలో హలో, Sonam వాళ్ళ అక్కనా అండి మాట్లాడేది? అక్క.
గంగు నేనే.
అదే కొంచెం నేను మాట్లాడదాం అనుకుంటున్నా, ఈమె మస్తు ఏడుస్తుంది అక్క, Babbu వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అని.
నాకు ఉండవు, నేను వెళ్ళిపోతా.
ఏడవకు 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 ఏడవకు.
పాపం. హలో, ఫుల్ ఏడుస్తుంది అక్క.
మీరు ఏడుస్తుందంటే ఇప్పుడు ఆమె చిన్నపిల్ల కదా. మరి చిన్న వయసులో వాళ్ళు ఇప్పుడు ఏదన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా విషయం కానీ కారం కానీ ఏదన్నా తినకూడదు వాళ్ళు తిన్నారనుకో, తినాలని ట్రై చేస్తారు. అప్పుడు వాళ్ళు ఏడ్చినా సరే మనం పక్కకు లాగేస్తామా లాగమా?
అవును, లాగుతాం.
ఇప్పుడు వాళ్ళు పోయి ఆ ఫైర్ ముట్టుకోవాలని చూస్తారు. మనం వెళ్ళి వాళ్ళని లాగేస్తామా? అరే లాగినందుకు వాళ్ళు ఏడుస్తారు అని చెప్పేసి ఆలోచిస్తాం, ఆలోచించాం కదా.
దేవి నువ్వే
కానీ నేను ఏమంటున్నా అంటే ఆమెకు ఫైర్ అంటే ఇష్టం అంట అక్క, ముట్టుకుంటే మనం ఏం చేయగలుగుతాం? నువ్వు అన్నట్టే కారం తింటే కూడా అదన్నావా, ఆమె కారమే ఇష్టం అంట, మళ్ళీ నేనేం చేయాలి చెప్పక్క?
నీ వాయిస్ క్లియర్ లేదు, చాలా లాగ్ అవుతుంది. ఒక్కొక్క వర్డ్ వినిపిస్తుంది, ఒక్కొక్క వర్డ్ వినిపించట్లే.
దేవి దేవి నువ్వేమని అనుకో, నేను వెళ్తున్నా Babbu వాళ్ళ ఇంటికి. నాకు Babbu తప్ప ఎవరు వద్దు, నేను Babbu వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా.
నువ్వు అట్లా వెళ్ళిపోతా అంటే ఒకసారి వాళ్ళ మమ్మీతో మాట్లాడిపి, నేను మాట్లాడతా.
అలా మమ్మీ కూడా రమ్మనే చెప్పింది నాకు ఇప్పుడు. అలా మమ్మీ కూడా ఇప్పుడు వాళ్ళ మమ్మీ కూడా ఫోన్ చేసి చెప్పిన,
వాయిస్ అయితే అసలు క్లియర్ లేదు, చాలా లాగ్ అయి.
వాళ్ళ మమ్మీ కూడా చెప్పిన నేను వస్తా అని, రమ్మన్నది.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
చూసిరా ఫ్రెండ్స్, ఆడోళ్ళు ఎంత దిగజారిపోయారో పాపము.
సరే నేను వస్తున్నప్పా,
నువ్వు వచ్చుడు ఏమొద్దు, నేను వెళ్ళిపోతున్నా, ఎడికైనా వెళ్ళిపోతామన్నా నేను.
నేను వస్తున్నా. వెళ్ళిపోతా అంటే అంత ఈజీగా నిన్ను తీసుకునే వాళ్ళు కూడా ఉండరు. నువ్వు వెళ్ళిపోతా అనే మాట మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు.
ఆంటీ చెప్పింది నాకు వచ్చేసి నేను చూసుకుంటా అని.
స్కూల్కి పోవచ్చు కదా.
అతను ఫోన్లో మాట్లాడరు కదా సోను, నేను డైరెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడు. నువ్వు కానీ Babbu కానీ ఎవరైనా సరే నేను డైరెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడు.
డైరెక్ట్గా వచ్చినప్పుడు మాట్లాడడానికి ఏం లేదు అక్క, ఇప్పుడే చెప్తున్నా కదా, అయిపోయింది అంతే. కాదు నేను వెళ్ళిపోతున్నా Babbu వాళ్ళ ఇంటికి, బట్టలన్నీ చదువుకొని వచ్చేసాయి.
నేను కూడా వస్తున్నా, అందరినీ తీసుకొని వస్తున్నా.
వద్దు నాకు నువ్వు కొనిచ్చిన, అరే నువ్వు కొనిచ్చిన బట్టలు కూడా వద్దు చెప్తున్నా, నువ్వు కొనిచ్చిన బట్టలు అరే ఎవ్వరు వద్దు నాకు, ఎవ్వరు వద్దు అన్నా, నాకు ఎవ్వరు వద్దన్నా, ఇయ్యా నేను, ఇయ్యా నేను, ఇయ్యా నేను.
నేను కూడా అందరినీ తీసుకొని వస్తున్నా. రెడీగా ఉన్నా మన Babbu బబ్బుకి. సరే బబ్బుకి ఫోన్, బబ్బుకి ఫోన్, బబ్బుకి.
హలో. అక్క.
Babbu వస్తున్నాం మరి అందరం కలిసి మీ ఇంటికి.
అక్క మీ ఇష్టం అక్క. ఇగో ఈమె ఏం మాట్లాడుతుంది?
బిర్యానీ తెప్పిస్తున్నావా? ఇంటికి వస్తుందట.
రెడీయా నువ్వు?
ఇదో దేవి, ఎవరు రావాల్సిన చెప్పేది నువ్వు, ఎవరు రావాల్సిన అవసరం లేదు.
ఫేస్ చేస్తావా?
నువ్వు కొనిచ్చిన బట్టలు కూడా వద్దు నాకు, అన్నీ ఆన పెట్టుకో, నేను వీళ్ళతో కొనిపించుకుంటా, వీళ్ళతో ఉంటా, అయిపోయి.
ఇప్పుడే చెప్పిన ట్రయల్ కొనుక్కొని పైసలు లేవంటే.
చెప్పు, నేను నువ్వు ఎవరిని తీసుకొని రాకు. నువ్వు నాకు నీకన్నా బబ్బుయే ఎక్కువ, నేను బబ్బుతోనే ఉంటా.
నాకు నీ మాట ఒక్కడు కూడా సరిగ్గా వినిపించట్లేదు. అది Babbu వాళ్ళ ఇంటికి పోతావా?
అవును,
పోయి ఏం చేస్తావు?
వాళ్ళు చూసుకుంటారు నన్ను,
ఎందుకు చూసుకుంటారు?
ఆంటీ నన్ను చూసుకుంటారు, నన్ను మంచిగా చూసుకుంటారు, మస్తు మంచిగా చూసుకుంటుంది ఆంటీ.
ఆంటీకి ఆల్రెడీ ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా.
నేను ఇంకొక కూతురు,
ఏ ఇద్దరు కూతురు ఎందుకు అక్క?
కూతురు ఎందుకు?
కూతురు కాదు కోడలైతా.
అత్తలేని కోడలు తమురాలు ఓరమ్మ కోడలేని అత్త గుణవంతు.
Babbu ఏజ్ ఎంత, నీ ఏజ్ ఎంత?
Friend type. ఇదో గంగన మాట్లాడుతున్నా.
ఆ మ్యూజిక్ పెడతారు మీకు.
ఇదో గంగన మాట్లాడుతున్నా, మాట్లాడు, నాకు సంబంధం లేదు.
తల్లి, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావా? హలో అక్క.
ఏం మాట్లాడు గంగన, నాకు సంబంధం లేదు.
హలో.
హలో.
అక్క, ఈమె అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా అఖిల్.
నీ ఏజ్ ఎంత?
నువ్వే
పెద్ద పెద్ద మాటలు ఫోన్ లో మాట్లాడతారు ఎవరన్నా? పెద్ద పెద్ద మాటలు ఎదురు ఉన్నప్పుడు మాట్లాడమని చెప్పు.
దేవి, Babbu చెప్పిండు, మీ అక్క ఫోన్ చేసి చెప్పేసి మా ఇంటికి వచ్చేసా అని చెప్పిండు. Babbu మా ఇంటికి, మీ అక్క ఫోన్ చేసి చెప్పు, మా ఇంటికి వచ్చేస్తున్నా అని, ఇద్దరం వెళ్ళిపోదాం మా ఇంటికి, మా మమ్మీ ఇష్టం నిన్నని చెప్పిండు. Babbu చెప్పిండు నాకు.
సరే, ఆ హాస్టల్లో మీ టీచర్ ఫోన్ చేస్తుంది.
ఒక్క నిమిషం ఆ అక్క, నువ్వు మనిషి వారా, ఎందుకు అట్లా చెప్తున్నావు మళ్ళా ఆమెకి?
ఇంతకు ముందుకే చేసింది. రేపు వస్తున్నా అని చెప్పు.
గలీజ్ చేస్తున్నావు పిల్లలు పాపం.
పోనీ పోనీ పోరా ఏ పోనీ.
అవునా, ఒప్పుకో, ఆమెను కొడతారు మళ్ళా.
అరే మ్యూట్లకేం చేసిన. హలో.
నువ్వు నీకు ఎట్లా నా దగ్గర ఉండబుద్ధి అయితే లేదు, అదేదో హాస్టల్లో ఉండు గమ్మున హాస్టల్.
అరే ఏడుస్తుంది మీ అక్క పాపం. ఏయ్ మాట్లాడు. అరే.
హలో దేవి, Babbu కూడా ఇష్టమే అంట, వాళ్ళ ఇంటికి పట్టుకోతారంటే.
Babbu అంటే ఇష్టము అంటే నాకంటే Babbu ఎక్కువ ఇష్టమా నీకు?
కాదు, ఆయనకి నేనంటే ఇష్టం అంట, ఆయన పట్టుకోతా అంటుండు.
కాదు, చిన్నప్పటి నుంచి పెంచుకొని చేసి అట్లా చేసిన తర్వాత మళ్ళా ఇంట్లో కాదని నాన్న ఎట్లా, అది తప్పది.
Babbu నీకు చెప్పినా కదా Babbu.
అక్క, నేను అర్థం చేసుకున్నా అక్క నీ బాధ.
దేవి, ఇదో Babbu చెప్పిండు నాకు ఇప్పుడు. నేను వద్దన్నా దేవి.
మెచ్యూర్డ్ ఉండాలా చెప్పినా కదా నేను ఆల్రెడీ.
ఇదో స్పందనక్క మాట్లాడతారంట.
వీడియోస్ వీడియోస్ అంతే, కంటెంట్ కంటెంట్ అంతే. అంతేగాని ఎవరో వచ్చి వీళ్ళు అట్లా వీళ్ళ ఇట్లా అని వీళ్ళెత్తి చూపించారంటే కథం, అక్కడనే అవుతుంది నీ పని.
నీకు ఏబిసిడీలో మాట్లాడలేక రాదు, నువ్వు మాట్లాడుతున్నట్టు ఏంటి? హలో అక్క.
ఆ, ఆ.
ఏమైంది అక్క, ఏం చేద్దాం? సోఫా అనుకుంటున్నావా?
ఏమి?
కాదు.
ఆమె పోతా అంటే రానిచ్చేటోళ్ళు ఎవరు?
రానిచ్చేటోళ్ళు Babbu వాళ్ళ అమ్మ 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 కట్ చేసింది. అరే అరే ఏమో వేసుకోగలరా ఈమె? అరే.
డీప్ పోతుందా, ఆమె సీరియస్ అవుతుంది.
ఏడికి పోతుంది? డీకా? డాన్స్ వచ్చా మీ అక్కకి?
స్విమ్మింగ్ వచ్చంట.
డీ కాదు, డీప్ గా పోతుంది అంటే టాపిక్ లా.
ఏ చెప్పేస్తా.
చెప్పొద్దు మళ్ళా.
మళ్ళీ డీకి పోతున్నా అంటది. డాన్స్ వచ్చా మీ అక్కకి?
నిన్న ఆడిపిస్తుంది.
కొరియోగ్రాఫరా?
కట్ చేసి.
అయ్యే నాకు చేస్తుంది.
హలో దేవి.
ఆ,
చెప్పు దేవి, ఏందో, పోవాలా వద్దా?
ఏబిసిడీలు అంటే పక్క.
నువ్వు డిసైడ్ అయిపోయినాక నేనేం చెప్తా? ఇంత మాత్రం కూడా ఫోన్ చేసేది.
ఇదంతా ఇది నిజం అనుకుంటున్నావు, ప్రాంక్ అని చెప్పేసి.
నువ్వు డిసైడ్ అయిపోయి నేను వెళ్ళిపోతా.
హలో దేవి, దేవి నువ్వు అంటే నాకు మస్తు ఇష్టం దేవి. I love you Devi.
మళ్ళీ ఇవన్నీ ఎందుకు?
I love you Devi.
ఎన్ని షేడ్స్ చూపిస్తున్నావు?
అయ్యా మొత్తం ఏదో Babbu ఏం చేసింది తెలుసా, థమ్స్అప్లా మందు కల్పించేసిండు.
అమ్మ బాబాయ్
డిచ్ అయిపోతుంది
Babbu అట్లా చెయ్యడు
అనుకున్నాను నువ్వు, అట్లా ఆయన కలిపి ఇచ్చేసిండు నాకు.
అట్లా చెయ్యడు Babbu.
ఆయన ఇచ్చిందంటే నువ్వు ఇయ్యాలంటావు.
అట్లా చెయ్యడు Babbu.
అరే నీకు కావాలంటే చూపిస్తా, మొత్తం దాయి పడేసి నేను.
ఈ వీడియోకి నాకు ఎటువంటి సంబంధం లేదు.
కాల్స్ వీడియో ఇది, నాకు తెలియదు.
మరి ప్రాంక్ అని చెప్పమంటే నువ్వేమో చెప్తున్నావు.
Hello Devi.
Hello.
I love you Devi.
సరే.
ఇదో ఇదంతా నిజం అనుకుంటున్నావా? అవును మా అక్క ఏ పెళ్ళి చేసుకుందామా దేవి?
నువ్వు నన్ను ఎందుకు మధ్యలో తీస్తావు? ఓకే, ఎందుకు చేసుకుంటా నేను పెళ్లి నేను?
ఇదంతా నిజం అనుకుంటున్నావా?
ఏంటి నిజము?
ఇప్పుడు దాకా మాట్లాడిందంటే నిజం అనుకుంటున్నావా?
నిజము అంటే నువ్వు చెప్తున్నా.
అవును నిజమే కాబట్టి, అవును నిజం కాబట్టి నిజం అనుకోవాలి దేవి. నిజం కాబట్టి నిజమే అనుకోవాలి దేవి, ప్రాంక్
నిజమైతే ఏమైతుందో నీకు తెలుస్తుంది ఆల్రెడీ. నీకు ఆల్రెడీ అన్నీ తెలుసు, అది నిజమైతే ఏమైతుంది అనేది.
సరే ఇదో
ఇదో రెండో మూడో చెప్పురా మా తల్లి.
ఇదో ఇది అంతే ఏం లేదు, ప్రాంక్ చేసినాం. It's prank.
ఇవే టాపిక్ లో దొరుకుతున్నాయా ప్రాంక్ చేయడానికి? ఇంకేం దొరకలే.
ఇది హలో హలో అక్క, ఈడ ఈడ ఇద్దరు అడ్డమైన వాళ్ళు అన్ని ఇట్లనే చేస్తారు అక్క.
స్పందనక్క, హారికక్క. ఏ లే లే లే, హారికక్క కాదు, ప్రియాంక అక్క, స్పందనక్క, ప్రియాంక అక్క, స్పందనక్క.
స్పందననా?
స్పందనక్క, ప్రియాంక అక్క.
ఏయ్ స్పందననా?
స్పందనక్క కాదు, ప్రియాంక అక్క.
ఇద్దరు అడ్డమైన అంటే Babbu ఆడు.
లేదు, లేదు. Babbu అక్క.
ఇదో నాకు ఇదో ఏ ఏ ఆపు. పక్క నుంచి అన్న వాళ్ళు చెప్పి పిచ్చి కాబట్టి చెప్పినా నేను, ఇదంతా నిజం కాదు, జస్ట్ ప్రాంక్, జస్ట్ ప్రాంక్ పర్పస్ అంతే. తిట్టద్దు నన్ను, సరేనా?
హైలైట్ చేస్తారు, నువ్వు చెప్పే మాటలు హైలైట్ చేస్తారు.
ఏ ఆగు ఆగు, సరే.